నిన్నటి రోజున వైఎస్ఆర్సీపీ మాజీ సమన్వయకర్త వీరాంజనేయులు గారు బాబు సూరిటీ భవిష్యత్ మోసం గ్యారంటీ అనే కార్యక్రమం సింగనమల మండలంలో నిర్వహించడం జరిగింది. బాబు వీరాంజనేయులు గారు, మీరు మాజీ సమన్వయకర్త, మీరు ఎక్కడుంటారో, మీ గ్రామంలో ఉంటారో వేరే ఊర్లో ఉంటారో, మీరు 2-3 నెలలు కానీ కనపడడు. కానీ బాబు సూరిటీ భవిష్యత్ మోసం గ్యారంటీ అని రీకాలింగ్ కార్యక్రమం చేపట్టారు. నైనా శ్రీశైలం డ్యాము చంద్రబాబు వస్తే వాన రాలేదు, ఎక్కడ కురుస్తుందో పంటలు పండలేదు అంటున్నావు. శ్రీశైలం డ్యాము, పెన్నా నది డ్యాము పొంగి పొర్లు గేట్లు ఎత్తి పుష్కలంగా నదులు పారుతున్నాయి. ఎక్కడో ఒక మూల వాన రాబోతే దీనికి చంద్రబాబు నాయుడు కారణమా? నేనా చంద్రబాబు నాయుడు తల్లికి వందనం కింద తల్లికి వందనం కింద ఎంత కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు ఇవ్వడం జరిగింది. అది ఒకరు కానీ, ఇద్దరు కానీ, ముగ్గురు కానీ, ఆఖరికి నలుగురు 5 మంది కూడా చంద్రబాబు నాయుడు తల్లికి వందనం తల్లుల ఖాతాల్లోకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గ్యాసు, ఉచిత గ్యాసు హామీ ఇచ్చారు. ఆ ఉచిత గ్యాసు మేరకు చంద్రబాబు నాయుడు ఉచిత గ్యాసు అమలు చేశారు. అదేవిధంగా అన్నదాత సుఖీభవ కార్యక్రమం నిన్నటి రోజున అందరూ రైతుల అకౌంట్లోకి జమ చేయడం జరిగింది. నైనా తన రామాంజనేయులు వీరాంజనేయులు గారు రేపు ఉచిత బస్సు, మహిళలకు ఉచిత బస్సు కార్యక్రమం ఆగస్టు 15వ తేదీన ప్రారంభిస్తున్నాము. నైనా మీ ఇంట్లో వాళ్ళు ఎవరన్నా కూడా ఉంటే రామాంజనేయులు వీరాంజనేయులు గారు, మీ ఇంట్లో వాళ్ళు కూడా ఎవరైనా ఉంటే కూడా ఉచిత బస్సులో ప్రయాణం చేయమను. నైనా నీ ఇంట్లోనే నీ తల్లికో లేదా అమ్మకో పెంచిన కార్యక్రమం కూడా మేము ఇస్తున్నాము. అదేవిధంగా మీ ఇంట్లో రైతుగా నువ్వు కానీ మీ నాయన కానీ ఉంటే మీకు అన్నదాత సుఖీభవ పడింటుంది, ఒకసారి పరిశీలన చేసుకోండి. అదేవిధంగా ఏమి చంద్రబాబు నాయుడు అనేక చెప్పిన కార్యక్రమాలు, చెప్పకుండా కార్యక్రమాలు కూడా ఈ కూటమి ప్రభుత్వము అమలు చేస్తూ ఉంది. కాబట్టి మీ వైసీపీ గవర్నమెంట్లో కుట్రలు, కుతంత్రాలు, ఏం హత్యలు, మానభంగాలు, ఎస్సీలపైన దాడులు, దౌర్జన్యాలు చేస్తూ డోలు అనంతబాబు అనే వ్యక్తిని డోర్ డెలివరీ వ్యక్తి మీ పార్టీ. కాబట్టి తెలుగుదేశం పైన నింద ఆరోపణలు చేయడం మానుకో. ఏమి మా ప్రభుత్వము, కూటమి ప్రభుత్వం అంచెలంచెలా ఎదుర్కొంటూ పేద బడుగు బడిగిన వర్గాలకు అండగా ఉంటూ అనేక సంక్షేమ కార్యక్రమాలు నిర్వహిస్తుంది. కాబట్టి నైనా వీరాంజనేయులు గారు, నువ్వు తెలుగుదేశం పార్టీ పైన నింద ఆరోపణలు చేయడం మానుకో, ఇది తథ్యం, లేదంటే నీకు హెచ్చరిస్తున్నాం.
నిన్నటి రోజున బాబు సూరిటీ మోసం గ్యారంటీ అనే నినాదంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గ్రామాల్లో ప్రచారం చేయడం జరిగింది. అందులో భాగంగా వీరాంజనేయులు సింగనమల మండలం కేంద్రం చెందిన వారే కాబట్టి ఆయన అసత్య ఆరోపణలు చేశాడు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే అన్నదాత సుఖీభవ, తల్లికి వందనము, అలాగే గ్యాసు, అలాగే బస్సు, అన్ని విధాలుగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 1 ఇయర్ సుపరిపాలనలో భాగంగానే వేగంగా పరుగులు తీయడం మొదలుపెట్టింది. కావున ఈ వైసీపీ నాయకుడైనటువంటి వీరాంజనేయులు అనేకంగా అసత్య ఆరోపణలు చేస్తున్నాడు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత విభిన్నమైన ఆరోపణలు చేస్తున్నారు వైసీపీ పార్టీ. కానీ గ్రామాల్లోకి తిరుగుతున్నప్పుడు ఇంతకుముందు ఉన్న వైసీపీ గవర్నమెంటు ప్రజల్లోకి పోయేటప్పుడు అనేకంగా ఏ సంక్షేమం చేయలేదు. చేయనప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కేవలం 175 సీట్లకు కాను 11 సీట్లు మాత్రమే ప్రజలు ఇచ్చారు. కానీ వాళ్ళు ఇవన్నీ విస్మరించి కూటమి ప్రభుత్వం పైన విమర్శలు చేయడం మంచి పద్ధతి కాదు. రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అనేకంగా సంక్షేమం దిశగా పోతూ ఉన్నప్పటికీ ఇట్లాంటి అసత్య ఆరోపణలు చేయడం తప్పు. భర్త చనిపోతే భార్యలు ఫౌజు పెన్షను, అలాగే వితంతుల పెన్షన్లు కూడా అనేకంగా, అంటే నిన్న 1వ తేదీ, ఆగస్టు 1వ తేదీ లక్షలాది మందికి ఫౌజు పెన్షన్లు ఇవ్వడం గవర్నమెంట్ పెద్ద, అంటే పేదవారిని అనేకంగా చేయూతనిచ్చి ఈ పెన్షన్ ఇది చేయడం జరిగింది. కావున ఇలాంటివి అసత్య ఆరోపణలు చేయడం తప్పు. కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు అనేక సంక్షేమాలు సంక్షోభంలో ఉన్న అప్పటికి కానీ సంక్షేమం వైపు పరుగులు పెడుతోంది. దాన్ని నువ్వు ఆలోచనలు దృష్టిలో పెట్టుకోవాలి తప్ప మనం ఏమి చేయలేని పరిస్థితిలో ఉన్నాము. కానీ మనకు ప్రజలు వచ్చిండేది 11 సీట్లు. కానీ మేము కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలు అనేక సంక్షేమాలు, సంక్షేమం నుంచి అభివృద్ధి వైపు పరుగులు తీస్తూ ఉంది. అందుకు గాను మీరు ఇలాంటి విమర్శలు చేయడం తప్పు, సమంజసం కాదు.